హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అన్నం తిన్నాము, లేచాము. టైం 10 అయింది. ఎండ చూడండి ఎట్టేస్తుందో. మేమైతే ఈరోజు దిక్కులో ఖాళీ దిక్కులో కూర్చున్నాము. ఎండ మామూలుగా వేయట్లేదు ఫ్రెండ్స్, మబ్బు కూడా అడ్డం పడతలేదు. అసలు అంత దారుణంగా ఉంది ఎండ. 10 గంటలకే ఉండలేకపోతున్నాం చేలో. మబ్బు పడుతుంది, చినుకులు పడుతున్నాయి, ఎండ బాగా కాస్తుంది. మా అత్తమ్మ అయితే అన్నం తిని నీళ్లు కడిగేసి గిన్నెలు కూడా పట్టుకొస్తుంది. మాదైతే అవ్వలేదు ఇంకా. ఈరోజు నేనైతే మజ్జిగన్నం తెచ్చుకున్నాను. మా అక్కేమో శనగిత్తనాలు పచ్చడి తీసుకొచ్చింది, ఏమేమో చపాతీ తీసుకొచ్చింది. అయిపోయింది అన్నం తింటాం, అయిపోయింది ఫ్రెండ్స్. ఎండ వేస్తుంది, వాళ్ళు గోల చేస్తున్నారు. చట్నీడికి వెళ్దామని గబగబా తినేసేసాం. ఇవాళైతే మేము నలుగురు ఈ ధరణ ఉంది, మిగిలిన వాళ్ళంతా ఆ ధరణ ఉన్నారు. ఎవరెవరు తీరి తీరక కూరలు చేసుకోరు వచ్చారో లేదో అయితే.